అమ్మా, ఇక ద్వాదశ రాశుల వారందరూ కూడా పాటించడానికి వీలుగా ఉన్నటువంటి పరిహారం ఏదైనా తెలియజేస్తారా?
ద్వాదశ రాశుల వారికి పరిహారం విషయం కనుక మనం వాళ్ళు తీసుకున్నట్లయితే ముఖ్యంగా 12 రాసుల వారికి కూడా ప్రతిరోజులాగే తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకోవడంతో రోజును ప్రారంభిస్తారు. అది చాలా మంచిది. కొందరు దాన్నే కంటిన్యూ చేస్తారు. ఒకవేళ అలా చేసినా మంచిదే. అవకాశం ఉండి మీకు అవకాశంతో పాటుగా ఆసక్తి, అవకాశం రెండూ మెండుగా గనక ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రోజున దత్తాత్రేయ స్వామికి సంబంధించిన దేవాలయ సందర్శన కానీ, దత్త కవచం కానీ, దత్తాత్రేయ శ్లోకాలు కానీ ఇవన్నీ వినడం కూడా, అంటే ప్రతి వాళ్ళు చేయగలరని కాదు, విన్నా కూడా చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. జ్ఞానానికి కూడా అభివృద్ధికరంగా ఉంటుంది, అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అవి కూడా చేయడం కష్టమైనట్లయితే, అంటే వినడానికి కూడా అవకాశం లేదు, మేము అది చేయడం కూడా కష్టమే అనుకుంటే అట్లీస్ట్ శ్రీదత్త శరణమమ అనే శ్లోకాన్ని పఠించడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది. అంటే కనీసం ఒక గంట పాటు ఉదయం 5 to 6 మధ్య, లేకపోతే సాయంత్రం 6 to 7 మధ్య ఒక గంట పాటు శ్రీదత్త శరణమమ అనే శ్లోకాన్ని పఠించడం వల్ల అన్ని విధాల అనుకూలత అనేది ఏర్పడుతుంది.